నువ్వు ఇష్టపడ్డావు, నువ్వు చేసుకుంటున్నావు అని చెప్పనగానే, అదే బావా నీకు నా మీద ఇష్టం ఉండేది, ఇప్పుడు గతం మర్చిపోవడం వల్ల నా ప్రేమ నీకు అర్థం కావట్లేదు, రేపు పెళ్ళైతే నా ప్రేమ ఏంటో నీకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా యామిని కాస్త రాస్తూ అంటుంది. ఏం పెళ్ళో ఏంటో, ఇష్టం లేని మనిషిని పెళ్లి చేసుకోవడం ఎంత కష్టమో ఇప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ ఏమో కళావతి గారు ఎస్ఆర్ నో చెప్పడం లేదు, ఈవిడ ఒక్కసారి ఎస్ అని చెప్తే చాలు ఇంకా ప్రపంచాన్నే జయించినంత ఆనందంగా ఉంటుంది. యామిని మొహం మీదే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అన్న మాట చెప్పేవాణ్ణి అని చెప్పి ఇంకా రాజ్ అయితే అనుకుంటాడు. ఇంకా కావ్యరాజుల మధ్య ఇలా నడుస్తూ ఉంటుంది. ఏంటపర్ణ ఎన్ని రోజులు ఇలా నడుస్తుంది? వాడేమో దాని వెంట పడడం, అదేమో వాణ్ణి లెక్క చేయకుండా చూడడం, ఏంటిది, ఎప్పటికి వీళ్ళిద్దరూ కలుస్తారు అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదు అత్తయ్య. ఎన్నిసార్లు కావ్యకు రాజ్ మీద ప్రేమ కలిగేటట్టుగా మాట్లాడు అని చెప్పినా కావ్య మాత్రం మన మాట వినట్లేదు. ఎక్కడ వాడికి గతం గుర్తొస్తే ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అని దాని భయం దాంది అనగానే కావ్య భయపడడంలో కూడా అర్థం ఉంది, కానీ ఒక ప్రయత్నం అంటూ చెయ్యాలి కదా అని చెప్పనేసరికి ఆల్రెడీ ప్రయత్నం చేసినందువల్లే రాజ్కి ప్రమాదం అంచుల వరకు వెళ్ళి తిరిగొచ్చాడని, మళ్ళీ అలాంటి ప్రయత్నం చేస్తే ఆయనకి ఏమైనా అయితే నేను తట్టుకోలేనని కావ్య చెప్తుంది. ఏం చేస్తుందో ఏంటో అనుకుంటూ ఇంకా అపర్ణ ఇటు ఇందిరాదేవి ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి రాజ్ కాస్త కావ్య గదిలోకి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా రుద్రాని కాస్త యామిని కావ్య ఫోటోని, పెళ్లి కూతురు ఫోటోని అక్కడ పడేస్తుంది. పడేసేసరికి ఇంకా పడేసి గదిలోకి వెళ్ళి గబగబా వెళ్ళి చూసేసరికి కావ్య ఫోటోని తీసేసి అక్కడ యామిని ఫోటోని పెట్టేస్తుంది స్వప్న. ఇంకా రుద్రాని అయితే చాటుగా ఉండి చూస్తూనే ఉంటుంది. రాజ్ ఫోటో తీసుకుని చూడాలి చూడాలి అని చెప్పి ఫోటోను కాస్త తీసి చూస్తాడు. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. యామినికి ఇంతకు ముందే పెళ్లి జరిగిందా? అసలు యామిని పెళ్లి జరిగితే యామిని పెళ్లి ఫోటో ఎక్కడ ఉండడం ఏంటి? అసలు యామినికి పెళ్ళి ఎప్పుడు జరిగింది అనుకుంటూనే రాజ్ కాస్త గబగబా బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేసరికి యామిని ఫోటో కాస్త కింద పడిపోయి ఉండడం చూసి రాజు చూసేశాడు. మరి కావ్యం నిలదీయకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? కొంపతీసి కావ్య మీద, ఈ కుటుంబ సభ్యుల మీద అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాడేమో అనుకుంటూ ఉంటుంది రుద్రాని అయితే. మొత్తానికైతే కావ్య పెళ్లి ఫోటో చూసేశాడు రాజ్ అని ఫోటోను కాస్త తీసి చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, యామిని ఫోటో ఉంది, అయినా నేను కావ్య ఫోటోను కదా పెట్టాను, ఇప్పుడు యామినికి పెళ్ళయిందనే అనుకున్నాడా ఏంటి రాజ్ అనుకుంటూనే యామినికి ఫోన్ చేస్తుంది. ఏంటంటీ అని చెప్పనేసరికి రాజ్ నీ మీదే కోపంగా నీ దగ్గరికే వస్తున్నాడు అని చెప్పాను కానీ, అదేంటా ఆంటీ నా దగ్గరికి రాజ్ కోపంగా రావడం ఏంటి అని చెప్పాను కానీ జరిగిన విషయమంతా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రాజుకి నాకు పెళ్ళైనట్టుగా కనిపించిందా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి రాజ్ కాస్త నేరుగా ఇంటికొస్తాడు. రావడంతో యామిని చెంప చెల్లు మనిపిస్తాడు. నువ్వింత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. నీకు ఆల్రెడీ పెళ్లి జరిగింది, పెళ్లి జరిగినా నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని చెప్పనేసరికి లేదు బావా, నేను పెళ్లి చేసుకోవడం ఏంటి అనగానే నీకు పెళ్లి జరిగిందని నేనే ప్రూఫ్ చూశాను, నీ ఫోటోను చూశాను అని చెప్పనేసరికి ఫోటోలు మార్పింగ్లు ఉంటాయి కదా బావా అని చెప్పాను కానీ, అంటే ఫోటోలు మార్పింగ్లు ఉంటాయని నువ్వే చెప్తున్నావు కాబట్టి నీకు నాకు ఎంగేజ్మెంట్ జరిగిందని నువ్వు మాత్రమే చెప్తున్నావు, అంటే ఆ ఫోటో కూడా మార్పింగేనా? నేను నీ పక్కన లేకపోయినా నీ పక్కన నేనే ఉన్నట్టుగా నువ్వే రీక్రియేట్ చేసి ఆ ఫోటోను బయట పెట్టావా? అది నిజం కానప్పుడు ఇది నిజం కాదు, అది నిజమైతే ఇది కూడా నిజమే అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. చూడు యామిని, నన్ను మోసం చేస్తే అస్సలు తట్టుకోలేను. నువ్వు నన్ను మోసం చేశావు, నీకు పెళ్ళైనా పెళ్ళి కాలేదని అబద్ధం చెప్పి నన్ను మోసం చేశావు అంటూ ఇంకా యామినిని కాస్త రాజు తిట్టి తన లగేజీ మొత్తం తీసుకుని కిందకు వచ్చేస్తాడు. వచ్చేసరికి ఎక్కడికి వెళ్తున్నావు బావా అనగానే, నీలాంటి మోసగత్తి ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను, ఇప్పుడే ఈ క్షణమే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి మాట్లాడేసరికి బాబు ఎక్కడికి వెళ్తున్నావు బాబు అని చెప్పాను కానీ, నా ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోతాను అంకుల్, దయచేసి నన్ను వదిలేసేయండి అంటూ ఇంకా రాజ్ కాస్త బయటికి వచ్చేస్తాడు. బావా బావా అని ఎంతలా పిలిచినా కానీ యామిని మీద రాజు అసహ్యం పెంచుకుని తనకు పెళ్లి జరిగింది, పెళ్లి కాలేనట్టు అబద్ధమాడిందని ఇంకా బయలుదేరి నేరుగా దుగ్గిరాలింటికి బ్యాగుతో సహా వచ్చేస్తాడు. వచ్చేసేసరికి నానమ్మ అంటూ పిలవడంతో ఏమైంది నాన్న అని చెప్పాను కానీ, ఇక మీదట నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, అవును నాన్నమ్మ, నేను ఇక్కడే ఉందామని అనుకున్నాను. ఆ యామిని నన్ను మోసం చేసింది, తనకు పెళ్లి జరిగినా పెళ్లి జరగలేదని అబద్ధం చెప్పింది. తను నా మరదలని ఎంతగానో నమ్మాను, కానీ నన్ను ఇంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. అందుకే యామిని దగ్గర ఉండాలని అనుకోలేదు. లగేజీతో సహా నేను మా ఇంటికి వచ్చేసాను అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా కావ్య, అప్పు, అపర్ణ అందరూ కూడా సంతోషపడతారు. అంటే రేపటి నుంచి ఉదయాన్నే మేము లేవగానే నిన్ను చూడొచ్చన్నమాట, నీతో కలిసి కాఫీ తాగొచ్చన్నమాట, మనమందరం ఎక్కడికైనా వెళ్ళడానికైనా అవకాశం ఉందన్నమాట అని చెప్పి ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడిపోతాడు. రాజ్ కూడా వాళ్ళ ప్రేమని ఎంతో సంతోషంగా స్వీకరిస్తాడు. వాళ్ళందరూ రాజుని చాలా హ్యాపీగా చూసుకుంటారు. ఇంకా కావ్య మనసులో స్థానాన్ని సంపాదిస్తే కావ్యరాజులిద్దరికీ పెళ్లి జరిగిపోతుందని ఇంకా కావ్యకి ఇష్టమా కాదని అడిగి ఇంకా కావ్య రాజులకి ఇద్దరికీ పెళ్లి ఏర్పాట్లు చేస్తారు. పెళ్లి ఏర్పాట్లు చేసేసరికి యామిని కాస్త వస్తుంది. వచ్చి ఇదంతా అబద్ధం బావా, నాకు పెళ్ళయిందనేది అబద్ధం, పెళ్ళయింది నాకు కాదు కావ్య అని చెప్పనేసరికి కావ్య ఫోటోని చూపించడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు. కళావతి గారికి పెళ్ళయిందా అని చెప్పాను కానీ అయ్యింది, పెళ్ళి జరిగింది అని చెప్పనేసరికి ఏంటి కళావతి గారు నన్ను మోసం చేస్తున్నారా అని చెప్పాను కానీ లేదండి మీకు మీకు అని చెప్పనేసరికి చెప్పండి మీకు ముందే పెళ్ళయిందంట కదా అని చెప్పాను కానీ అవును రాజ్, కావ్యకు పెళ్ళయింది, ఎవరితోనే కాదు నీతోనే, నువ్వే మనసా వాచ కర్మన కావ్య మెడలో తాళి కట్టింది నువ్వే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను, కావ్య మెడలో తాళి కట్టి తనను భార్యగా చేసుకున్నది నువ్వే, ఈ విషయం నీకు చెప్తే ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అని కావ్య చెప్పలేదు, లేదంటే నీకు ఎప్పుడో ఈ నిజం చెప్పేది. నువ్వు గతం మర్చిపోవడం వల్ల కావ్యని మమ్మల్ని అందరినీ మర్చిపోయావు. ఈ దుగ్గిరాల ఫ్యామిలీ అనేది, ఈ దుగ్గిరాల కుటుంబం అంతా నీకోసమే ఎంతగానో ఆరాట పడుతున్నాము, ఎంతగానో ఎదురు చూస్తున్నాము ఈ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూడా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజ్ అయితే అంటే మీరంతా నా ఫ్యామిలీయా అనగానే అవును, కళావతియే నీ భార్య, నీ భార్య అంటే నీకు ఇష్టం కాబట్టే నీ భార్యను నువ్వు మర్చిపోలేకపోతున్నావు, తనే నీకు పదే పదే జ్ఞాపకం వస్తుంది, అందుకే కదా కావ్యని వెతుక్కుంటూనే నువ్వు ఇక్కడికి వచ్చావు అంటూ రాజ్ మాట్లాడేసరికి అపర్ణ మాట్లాడేసరికి ఒక్కసారిగా రాజు చాలా సంతోషపడిపోతాడు. కావ్య అయితే మొత్తానికి ఆయన గతం గుర్తొచ్చింది, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు, ఆయన ఇలాగే గతాన్ని గుర్తు పెట్టుకుంటే ఇంకా సంతోషంగా ఉంటుందని కావ్య లోపల అనుకుంటూ ఉంటుంది. ఇంకా యామిని ఏం చేయాలో అర్థం కాక రాజ్కి గతం గుర్తులేక తను చేసిన తప్పు తన వేలుతోనే తనకు చూపించినట్టుగా యామిని రాజ్కి ఉండేసరికి రాజ్ అయితే చాలా సంతోషపడుతూ నా తప్పులన్నీ చెరిగిపోయాయి అంటూ ఇంకా సగౌరవంగా కావ్య రాజులిద్దరూ ఒకటవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.